హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి అయితే సెకండ్ వీడియో అనమాట. నేను Qater నుంచి వచ్చినప్పుడు ఆ వీడియోకి సెకండ్ వీడియో, ఫస్ట్ వీడియో పెట్టాను కదా దానికనమాట. కొంచెం ఎడిటింగ్ చేయడం లేట్ అయింది, అందుకని చెప్పి లేట్గా అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి అయితే మెట్రో ట్రైన్ అండి. మెట్రో ట్రైన్ ఎక్కాం మేము అక్కడ Airport లో, Qater Airport లో. ఈవిడ వచ్చేసి అయితే వాళ్ళ అక్క, మా అక్క ఉంది కదండి నాతో పాటు చేసింది అక్క, వాళ్ళ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అక్క అనమాట. ఆయన వచ్చేసి అయితే అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. మేమందరం అయితే మెట్రో ట్రైన్ ఎక్కినాం ఫైనల్లో. ఇంకా మాకైతే ఇంకా ఫ్లైట్ టైం అయిపోయింది అని చెప్పేసి ఇంకా తొందరగా నడిచి వెళ్ళడం ఎందుకని చెప్పేసి మెట్రో ట్రైన్ ఎక్కినాం అక్కడ దాకా. తర్వాత అక్కడైతే తీసుకున్నారు. అక్కడైతే ఆగిన తర్వాత ఇక్కడైతే మందు తీసుకున్నారండి. ఇప్పుడు ఆల్కహాల్ ఉంటుంది కదా, మందు తీసుకున్నారు. అక్క అక్క వాళ్ళు తీసుకున్నారు అనమాట. అక్క అలా అలా ఆడపడుచు వీళ్ళందరూ అయితే తీసుకున్నారు పాస్పోర్ట్ మీద. పాస్పోర్ట్ మీద ఏం కాదండి, టికెట్ మీద ఇచ్చారనమాట. టికెట్ తీసుకుని తీసుకున్నారు. నా నన్ను కూడా తీసుకోమన్నారు, నేనైతే తీసుకోలేదు. అయితే నా టికెట్ మీద అయితే వాళ్ళే తీసుకున్నారు అనమాట. మందు తీసుకున్నారు వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీకి పట్టుకెళ్ళడానికి. నేను నన్ను కూడా తీసుకోమన్నారు. ఇంకా నాకు మా మా ఇంట్లో వాళ్ళు తాగి వాళ్ళు లేరని చెప్పేసి నేను తీసుకోలేదు. అయితే నా టికెట్ మీద అయితే వాళ్ళకి ఇచ్చాను అనమాట. నా టికెట్ మీద కూడా ఆవిడ తీసుకుంది, మా అక్క అలా ఆడపడుచు. మందు అయితే కాయ వచ్చేసి అయితే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఎంతో తీసుకున్నారండి. నాకు అంత ఐడియా లేదు, ఎందుకంటే నేను అంత వెళ్ళలేదు వాటి దగ్గరికి. టూ హండ్రెడ్ అనుకుంటా, వన్ ఫిఫ్టీ కానీ తీసుకున్నారు ఒక బాటిల్ వచ్చేసి అయితే. అయితే వాళ్ళు అయితే మొత్తం మా మా నలుగురి పేరు మీద కూడా తీసుకున్నారు, నలుగురు టికెట్ల మీద తీసుకున్నారు. మా మందు అయితే మొత్తం వాళ్ళిద్దరు, అక్క వాళ్ళ హస్బెండ్, అక్క వాళ్ళ ఆడపడుచు తీసుకున్నారనమాట వాళ్ళ ఫ్యామిలీకి పట్టుకెళ్ళడానికి. అలా అయితే ఇంకా మేము అది తీసేసుకున్న తర్వాత మేము లోపలికి వెళ్ళిపోయినాం. అయిపోయిన తర్వాత ఇంకా ఫ్లైట్లో అయితే నేను వీడియో అయితే తీయలేదు. తర్వాత ఇంకా ఫ్లైట్లో వీడియో అంత నేను ఏం తీయలేదండి వీడియో ఫ్లైట్లో, ఎందుకంటే ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందని తీయలేదు. తర్వాత మేము హైదరాబాద్లో అయితే దిగిపోయినాం ఇంకా ఫైనల్గా. ఇదైతే హైదరాబాద్ Airport అనమాట. ఇక్కడైతే చెక్కింగ్ బాగానే ఉందండి, చాలా సేపు అయితే ఆఫ్ చేశారు మమ్మల్ని. లైను మొత్తం చాలామందే ఉన్నారు. ఇది వచ్చేసి అయితే హైదరాబాద్ Airport. హైదరాబాద్ Airport కూడా అంత క్లారిటీగా తీయలేదు. మేము వచ్చేసి అయితే అయితే తెల్లారుజాము అయిందనమాట, నాలుగు అలా అయింది టైము, మూడున్నర నాలుగు అలా అయింది మేము దిగేసరికి అయితే. ఇది వచ్చేసి అయితే Airport బయట. మేము లోపల అయితే నేను వీడియో ఏమి తీయలేదు. ఇదైతే బయటకు వచ్చేసిన తర్వాత హైదరాబాద్ Airport బయటిది.
అలా అయితే సేఫ్టీగా అయితే మేము దిగిపోయినాం దేవుని దయ వల్ల. మా లగేజీలు అయితే నా అయితే కనిపించినాయి, మా అక్క లగేజీ అయితే పెట్టెలు అయితే చాలాసేపు కనిపించలేదు. ఎందుకంటే త్రోలే దాని మీద అయితే అవి మొత్తం తీసేసి పక్కన పెట్టేశారు, పెట్టెలన్నీ తీసి పక్కన పెట్టేశారు. అక్కడికి వెళ్ళి వెతుక్కోవాల్సి వచ్చిందనమాట. నా అయితే దొరికినాయి కానీ మా అక్కదైతే ఒక పెట్టి దొరకలేదు. దానివల్ల అయితే చాలాసేపు వెయిట్ చేసాం అక్కడ నా లగేజీ తీసుకునే దగ్గర. నా అయితే లైన్గానే వచ్చినాయి, మా అక్కయ్య ఒక పెట్టి మిస్ అయిందనమాట. దానివల్ల కొంచెం ఎక్కువ టైం ఉన్నాం అక్కడ లగేజీ దగ్గర. తీసుకుని ఇంకా మొత్తం అందరి మా నలుగురము కదా, నలుగురి లగేజీ మొత్తం తీసుకుని ఎవరి వాళ్ళు అందరూ వచ్చేసి అయితే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారండి, అమ్మ అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళడానికి. అలా అయితే మేము ఇంకా బయలుదేరి అయితే వచ్చేసినాము. ఇదైతే బస్సులో బస్సు అనమాట, బస్సు కూడా ఎక్కేసినాము. వాళ్ళ మా అక్కల తరపులే వాళ్ళే టికెట్ బుక్ చేశారండి నాకు కూడా వాళ్ళతో పాటు ఇంకా ఆకివీడు దాకా. నేను ఇంకా వాళ్ళతో పాటు వచ్చేసాను. మా ఇంటి దగ్గర అయితే తెలీదు, ఇంటికాడ ఇంకా నేను ఏం చెప్పలేదు ఇంటికి వచ్చేస్తున్నానని. సర్లే అని చెప్పేసి మా పిల్లలకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఇంక వచ్చేసాను నేను. ఎందుకంటే ఇంకా కూడా అక్కలు ఉన్నారు కదా, ఇంకా ఎందుకులే ఇంటి దగ్గర నుంచి రప్పించుకోవడం ఎందుకులే, ఎంత ముగ్గురు ఉన్నారు వాళ్ళతో పాటు వెళ్ళిపోతే అయిపోద్ది అని చెప్పేసి వచ్చేసాను అనమాట నేనైతే Qater నుంచి. ఇంటి దగ్గర అయితే మా హస్బెండ్కి కూడా తెలియదు, మా పిల్లలకు కూడా తెలియదు నేను వస్తున్నట్టు. ఇదంతా వచ్చేసి అయితే హైదరాబాదు. ఇదిగోండి హైదరాబాద్ బస్సులో చాలాసేపు తర్వాత బస్సు అక్కడ టిఫిన్ చేయడానికి ఆగుతారు కదా, ఆగినప్పుడు తీసాను వీడియో. ఇదైతే బస్సు అనమాట. మే టికెట్ వాళ్ళే బుక్ చేశారు, రిజర్వేషన్ చేశారు అనమాట. మేము ఇంకా అలా బయలుదేరి అయితే ఇండియా అయితే క్షేమంగా వచ్చేసామండి. దేవుని దయ వల్ల బాగానే బోర్డింగ్ అన్నీ అయిపోయినాయి, బాగానే ఏమీ అంత ఏం లేదండి. కాసేపు అయితే కొంచెం చెక్ చేశారు, తర్వాత అయితే క్షేమంగా అయితే వచ్చేసాము. ఇంకా ఇండియా వచ్చేసాం. మా అక్క అయితే వేరే సీట్లో ఉంది, అందుకని నా పక్కన లేదు, ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా అందుకని చెప్పేసి నేను వేరే దగ్గర కూర్చున్నా. ఇది వచ్చేసి అయితే మొత్తం చూసారు కదా, చాలా బాగుంది కదా, గ్రీన్ మామూలుగా కాదు అసలు. మార్నింగ్ అయితే సిక్స్ థర్టీ అలా అయ్యిందనమాట మార్నింగ్ మార్నింగ్, అందుకని చాలా బాగుందని చెప్పేసి అయితే వీడియో తీసాను. ఇదంతా హైదరాబాద్ అండి. హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఊర్లో అయితే నేను అంత క్లారిటీగా తీయలేదు, ఊర్లు కూడా అంత గుర్తులేవు నాకు. ఇదంతా హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు వీడియో అనమాట. అలా అయితే బాగానే వచ్చేసామండి మా ఇద్దరం, మా అక్క నేను అనుకు మా ముగ్గురు అనుకున్నాం. మధ్యలో ఒక అలా ఆడపడుచు కూడా యాడ్ అయిందన్నమాట. మొత్తం నలుగురం కలిసి వచ్చేసాం. పర్లేదులేని క్షేమంగా అయితే ఇండియా బయలు ఇండియా అయితే వచ్చేసినాం. ఇంకా మన ఇండియా ఇంకా వచ్చిన తర్వాత హ్యాపీయే వేరు. ఇంకా ఇదనమాట మా నా సెకండ్ వీడియో.
Qater నుంచి వచ్చిన సెకండ్ వీడియో. ఈ వీడియోతో లాస్ట్ అండి. ఇంకా Qater వీడియోలు అయిపోయినాయి. ఇంకా నుంచి ఇంకా ఇండియా వీడియోలు వస్తాయి మీకు, ఇండియా ఇండియాలో తీసిన వీడియోలు వస్తాయి. ఇంకా ఈ వీడియో కూడా అప్పుడే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం లేట్ అయిందనమాట. కొంచెం నాకు కూడా కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడానికి సెకండ్ వీడియో. ఇది వచ్చేసి అయితే మొత్తం హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు అనమాట. మొత్తం అంతా ఒకే తీయలేదండి, కొన్ని కొన్ని బాగున్న ప్లేస్లో మాత్రం వీడియో తీసాను అంతే. అలా అయితే బయలుదేరి వచ్చేసినాం. తర్వాత మధ్యలో భోజనం ఏం చేయలేదండి, మేము టిఫిన్ చేసాం అంతే. మధ్యలో ఆఫ్ చేశారు బస్సు, బస్సు ఆఫ్ చేస్తే అక్కడైతే టిఫిన్ అయితే చేసాము. అక్కడైతే నేను వీడియో ఏమీ తీయలేదు. ఇదిగోండి మన ఇండియా ఆటోలు కూడా చూసారు కదా, ఇదంతా గ్రీనరీ బాగుందని చెప్పేసి నేను వీడియో తీసాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, చాలా బాగుంది వీడియో, అందుకని తీసాను అనమాట. ఇంకా అటు నుంచి అక్కోళ్ళు అటు వెళ్ళిపోయారు. తర్వాత నేను నేను ఇంక ఇటు వచ్చేసాను అనమాట. మా అక్క నేను కనిపించే లాస్ట్ వీడియో అనమాట ఇది. ఇంకా అదనమాట మా ఇద్దరి వీడియో. మా ఇద్దరిని అయితే సపోర్ట్ చేసినందుకైతే మీ అందరికీ thank you so much అండి. ఇంకా ఇంకా అలాగనే సపోర్ట్ చేయండి. అలాగే ఇంకా బస్సు దిగిన తర్వాత నేను ఇంటికి వచ్చేస్తున్నాను. మా హస్బెండ్కి ఫోన్ చేశాను, మా హస్బెండ్ వచ్చారనమాట. ఇంకా అటు నుంచి ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంటి దగ్గర వీడియో అయితే నేను తీయలేదు, నెక్స్ట్ ఇంకా మా ఇంటి దగ్గర వీడియోలు కూడా పెడతాను. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వచ్చేసి అయితే మా హస్బెండ్ తెలిసిందే కదా, ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను నేను. మేము విజయవాడ వెళ్ళిన టెంపుల్కి వెళ్ళిన వీడియో పెట్టాను మీకు. తర్వాత అయితే అలా ఇదైతే మా ఊరు వెళ్ళి రోడ్డు అనమాట. ఒకసారి మా ఊరు కూడా నేను వీడియో తీసి పెడతాను యూట్యూబ్లో, చూద్దరు కానీ. ఇంకా ఆకివీడు నుంచి అయితే నేనైతే నా పెట్లు ఇంకా ఆటోకి వేసేసి లగేజీ ఇంకా మేము ఇంటికి బయలుదేరి వచ్చేసాం అనమాట. ఓకేనండి, బాయ్.